ఈ వీడియో చూసే ముందు లైక్ కొట్టి Om Namahshivaya ని కామెంట్ చేయండి. మీ ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండిపోవాలంటే మీ ఇంటిపై లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాల్సిందే. అయితే మనం తెలియక చేసే కొన్ని తప్పుల వల్ల మన ఇంటి గుమ్మం ముందుకు వచ్చిన లక్ష్మీదేవి మన ఇంట్లోకి రాకుండానే వెళ్ళిపోతుందట. లక్ష్మీదేవికి కోపం తెప్పించే కొన్ని తప్పులను మాత్రం పొరపాటున కూడా మనం చేయకూడదు. తెలియక చేసే కొన్ని తప్పుల వల్ల మన ఇల్లంతా పేదరికంతో నిండిపోతుంది. జీవితాంతం డబ్బు కష్టాలు ఏర్పడతాయి. మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చోవాలంటే కొన్ని నియమాలను తప్పక పాటించాలి. అప్పుడు మాత్రమే మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుంది. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మన ఇంటి గుమ్మాన్ని లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు కాబట్టి ఇంటి గడపలు పొరపాటున కూడా తొక్కకూడదు. ఇంటి గడప పైన కాలు పెడితే ఇక మీ ఇంటికి ఆర్థిక సమస్యలు మొదలైనట్టే. ప్రతి శుక్రవారం ఇంటి గడపలకు పసుపు రాసి ఇంటి ముందు ముగ్గులు వేసుకోవాలి. ప్రతి శుక్రవారం గడప పూజ చేస్తే మీ ఇంట్లో పుష్కలంగా డబ్బు ఉంటుంది. ఇక సాయంత్రం 6 దాటిన తర్వాత స్త్రీలు జుట్టు దువ్వకూడదు. సాయంత్రం వేళలో తల వెంట్రుకలను దువ్వుకుంటే మీ ఇంట్లోకి దరిద్రదేవత అడుగు పెడుతుంది. కాబట్టి సాయంత్రం సమయంలో పొరపాటున కూడా జుట్టు విరబోసుకుని ఉండటం, తల వెంట్రుకలను దువ్వడం చేయకూడదు. మన హిందూ ధర్మ శాస్త్రాలలో చీపురుకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. చీపురును కూడా లక్ష్మీదేవి స్వరూపంతో పోలుస్తారు. అయితే రాత్రి సమయంలో మాత్రం ఇంట్లో ఉండే చీపురును నిటారుగా నిలబెట్టకూడదు. చీపురును అడ్డంగా పడుకోబెట్టి అప్పుడు మాత్రమే మనం నిద్రించాలి. ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి ఇళ్లలో శ్రీ మహాలక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఎవరైతే డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు అలాంటివారు ప్రతిరోజు బ్రహ్మ ముహూర్తం సమయంలో చీపురుతో మీ ఇంటిని శుభ్రం చేయండి. బ్రహ్మ ముహూర్తంలో ఇంటిని శుభ్రం చేసుకుంటే మీ ఇంటి పేదరికం తొలగిపోతుంది. వద్దన్నా సరే మీ ఇంటికి డబ్బు చేరుతుంది. అలాగే తులసిని పూజించిన ఇళ్లలో పుష్కలంగా డబ్బు ఉంటుంది. ప్రతిరోజు తులసి మొక్కకు నీళ్లు పోసి తులసి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తే ఇక మీ ఇల్లంతా బంగారంతో నిండిపోతుంది. అయితే ఆదివారం రోజున మాత్రం పొరపాటున కూడా తులసి మొక్కను పూజించకూడదు. అలాగే శనివారం మరియు ఏకాదశి రోజుల్లో తులసి దళాలను కోయకూడదు. ఇక మనలో చాలామంది కాళ్లు కడుక్కోకుండా ఇంట్లోకి వస్తూ ఉంటారు. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లోకి చెడు సభ్యులు ప్రవేశిస్తాయి. ఇక మీ ఇంటికి కష్టాలు ప్రారంభమవుతాయి. కాబట్టి కాళ్లు కడుక్కోకుండా ఇంట్లోకి రాకూడదు. సంపదలకు దేవుడైన కుబేరుడు ఉత్తర దిశలో కొలువై ఉంటాడు. కాబట్టి మీ ఇంటి ఉత్తర దిశ పరిశుభ్రంగా ఉండాలి. ఉత్తర దిశలో చెత్త లేకుండా జాగ్రత్త పడాలి. ఉత్తర దిశలో పనికిరాని వస్తువులు ఉంటే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. ఇక మీ ఇంటి సంపద నశించిపోతుంది. ఇక సాయంత్రం సమయంలో పొరపాటున కూడా చీపురుతో ఇంటిని శుభ్రం చేయకూడదు. ఇది మీ ఇంటికి దురదృష్టాన్ని తీసుకువస్తుంది. సాయంత్రం సమయంలో చీపురుతో ఇంటిని శుభ్రం చేస్తే లక్ష్మీదేవికి కోపం వచ్చి మీ ఇంటి నుండి వెళ్ళిపోతుంది. వంట పాత్రలను స్టవ్ పైన ఉంచకూడదు.
స్టవ్ పైన వంట పాత్రలు ఉంటే మీ ఇంటి పేదరికం దారితీస్తుంది. అలాగే మన జాతకంలో సూర్యుడు బలంగా ఉంటే తిన్న తరగని ఐశ్వర్యం వరిస్తుంది. కాబట్టి ప్రతి ఆదివారం రోజున సూర్యభగవానుడికి నీటిని సమర్పించండి. ఇక మీ ఇంటి సంపద రెట్టింపు అవుతుంది. ప్రతి ఒక్కరి పూజ గదిలో తప్పనిసరిగా లక్ష్మీదేవి పాదం ముద్రలు ఉండాల్సిందే. మీ పూజ గదిలో లక్ష్మీదేవి పాదముద్రలను గీయండి లేదా పాదముద్రికల పటాలు పెట్టి పూజలు చేయండి. తద్వారా మీ ఇంటి ఆదాయం విపరీతంగా పెరిగిపోతుంది. నిలబడి ఉన్న లక్ష్మీదేవి చిత్రపటాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ పూజ గదిలో ఉంచకూడదు. వివాహమైన ఆడవాళ్లు తెల్లవారుజామునే నిద్రలేవాలి. ఎవరైనా సూర్యోదయం తర్వాత నిద్రపోతే మీ ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశిస్తాయి. కాబట్టి ఆడవారు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకుంటే మీ ఇంటిపై లక్ష్మీదేవి ఆశీస్సులు లభిస్తాయి. అప్పుల బాధలు వెంటనే తీరిపోవాలంటే కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి. అప్పుల బాధలన్నీ తీరిపోతాయి. ఇక మనలో చాలామంది మంచం పైన కూర్చుని భోజనం చేస్తుంటారు. మంచం పైన కూర్చుని భోజనం చేస్తే మీ ఇంటి సంపద మొత్తం కరిగిపోతుంది. ఆర్థిక సమస్యలు పెరుగుతాయి. కాబట్టి ఇప్పటి నుండి అయినా సరే మంచంపై కూర్చొని భోజనం చేయడానికి మానుకోవాలి. అలాగే ఇంట్లో భోజనం చేసే సమయంలో ఉత్తర ముఖంగా కూర్చుని ఆహారాన్ని తింటే మీ ఇంటి ఆదాయం పెరుగుతుంది. మీ ఇంటి ముందుకు ఎవరైనా బిచ్చగాళ్లు వస్తే వారిని ఖాళీ చేతులతో పంపకండి. ఇలా చేస్తే మాత్రం మీ ఇంటి నుండి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. కాబట్టి ఇంటి ముందుకు వచ్చిన పేదవారికి ఏదైనా సహాయం చేసి పంపించండి. దీనివల్ల లక్ష్మీదేవి ఎంతో సంతోషించి మీ ఇంటిపై తన ఆశీర్వాదాన్ని కురిపిస్తుంది. ఇంటి ఇల్లాలు కంటతడి పెట్టిన చోట లక్ష్మీదేవి ఒక్క క్షణం కూడా నిలవదు. కాబట్టి వివాహమైన ఆడవారు పొరపాటున కూడా నటింట్లో ఏడవకండి. ఇక మనలో చాలామందికి ఇంటి స్థలం ఉన్న ఇల్లు కట్టుకోవడానికి చేతిలో డబ్బులు ఉండవు. అలాంటివారు ఏదైనా ఒక శుక్రవారం రోజున ఒక మట్టి కుండను తెచ్చుకుని మీ ఇంటి ఈశాన్య దిశలో పెట్టుకోండి. తద్వారా విపరీతమైన ధనప్రాప్తి కలుగుతుంది. మీ సొంతింటి కల త్వరగా నెరవేరుతుంది. మనలో చాలామంది కాలికి నల్ల దారాన్ని కట్టుకుంటూ ఉంటారు. కాలికి నల్ల దారం కట్టుకోవడం వల్ల అనవసరపు ఖర్చులు తగ్గుతాయి. మీ ఆర్థిక సమస్యలు తగ్గుతాయి. అలాగే నరదిష్టి తగలకుండా ఉంటుంది. ప్రతిరోజు ఇంట్లో దీపారాధన చేయలేని వారు ప్రతి సోమవారం ఇంట్లో పూజ చేస్తే ముక్కోటి దేవతలకు పూజ చేసినందుకు ఫలితం లభిస్తుంది. శివుడికి సోమవారం అంటే చాలా ఇష్టం. ముక్కోటి దేవతలందరూ పరమశివుడిని పూజిస్తారు. కాబట్టి సోమవారం శివుడికి పూజ చేస్తే ముక్కోటి దేవతల అనుగ్రహం లభిస్తుంది. మీ పూజ గదిలో ఉండే లక్ష్మీదేవి చిత్రపటాలు లేదా లక్ష్మీదేవి విగ్రహాలు ఒకటి కంటే ఎక్కువగా ఉండకూడదు. దీనివల్ల మీ ఇంటికి చెడు జరుగుతుంది. ఇక పూజ గదిలో ఉండే లక్ష్మీదేవి చిత్రపటాన్ని ఈశాన్య దిశలోనే పెట్టుకోవాలి.
దీనివల్ల మీ ఇంటి ఐశ్వర్యం పెరుగుతుంది. పశ్చిమ దిశలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో లక్ష్మీదేవి చిత్రపటం ఉంచకూడదు. మన ఇంటి ప్రధాన ద్వారం గుండాలి ముక్కోటి దేవతలు మన ఇంట్లోకి అడుగు పెడతారు. కాబట్టి ప్రతి ఒక్కరి ఇంటి ముందు ఖచ్చితంగా స్వస్తిక్ గుర్తు ఉండాలి. తద్వారా మీ ఇంట్లోకి దేవతలు అడుగు పెడతారు. ప్రతి శుక్రవారం లక్ష్మీదేవికి పూజలు చేస్తే స్త్రీలకు దీర్ఘ సుమంగళ ప్రాప్తివరిస్తుంది. శుక్రవారం నాడు భార్యాభర్తలు గొడవపడితే అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి ఉండదు. ఇంట్లో ఎల్లప్పుడూ డబ్బు కష్టాలే ఉంటాయి. శుక్రవారం ఇంట్లో గొడవలు పడితే భార్యాభర్తలు ఎప్పటికైనా సరే విడిపోయే అవకాశాలు ఉన్నాయి. ఎవరైతే ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకుంటారో అలాంటి ఇళ్లలోకి లక్ష్మీదేవిని మనం పిలవకపోయినా సిరిసంపదలు తీసుకొస్తుంది. ఎవరైతే తీరని కష్టాల్లో ఉన్నారో అలాంటివారు ప్రతి శుక్రవారం రోజున లక్ష్మీ గాయత్రి మంత్రాన్ని జపించండి. మీకున్న సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకున్న ధర్మ సందేహాల గురించి ఓం నమఃశివాయని కామెంట్ చేయండి.